వర్ణరంజిత ఇంద్రధనస్సు వెనుక ఉన్న విజ్ఞాన శాస్త్రం. రాగి రంగులతో మెరిసిపోతూ ఆకాశంలో కనిపించే అందమైన ఇంద్రధనస్సు అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. కాని ఇది కేవలం అందమైన దృశ్యం మాత్రమే కాదు, దీని వెనుక భౌతిక శాస్త్రానికి సంబంధించిన అద్భుతమైన ప్రక్రియ ఉంది. ఒక సూర్యకిరణం నీటి బొట్టును తాకినప్పుడు అది వంగి, అంటే రిఫ్రాక్ట్ అవుతూ నీటి బొట్టులోకి ప్రవేశిస్తుంది. ఈ వంగడం వల్ల కాంతి తక్కువ నుంచి ఎక్కువ వరకు ఎరుపు, నారింజ, పసుపు, ఆకుపచ్చ, నీలం, నీలిరంగు, ఊదారంగు లాంటి రంగులుగా విడిపోతుంది. దీని పేరే విచలన, డిస్పర్షన్. ఆ కాంతి నీటి బొట్టులోని లోపలి ఉపరితలం, సర్ఫేస్ నుంచి ప్రతిఫలించి, రిఫ్లెక్ట్, బయటకు వస్తుంది. బయటకు వస్తున్నప్పుడు మళ్లీ వంగుతుంది. ఇలా ఆకాశంలో మనం చూసే అందమైన ఇంద్రధనస్సును రూపొందిస్తుంది. మీకు తెలుసా? ప్రతి నీటి బొట్టు ఇంద్రధనస్సుకు తోడ్పడుతుంది, కానీ మనం కేవలం నిర్దిష్ట కోణాల్లో నుంచే కాంతిని చూడగలుగుతాం. అందుకే ఇంద్రధనస్సు ఒక వృత్తాకారంలో కనిపిస్తుంది. మరి డబుల్ రైన్బో గురించి వినారా? ఇది ఇంకా ఆశ్చర్యకరం. ఇక్కడ బాహ్య ఇంద్రధనస్సు, ఔటర్ రెయిన్బో, నీటి బొట్టులో రెండుసార్లు ప్రతిఫలించడంతో ఏర్పడుతుంది. అందువల్ల దాని రంగుల క్రమం పూర్తిగా తిరగబడిపోతుంది. ఇక నుంచి మీరు ఇంద్రధనస్సును చూస్తున్నప్పుడు అది కేవలం ప్రకృతి అందం మాత్రమే కాదు, విజ్ఞాన శాస్త్రపు అద్భుత ప్రదర్శన అని గుర్తించండి. ఇంద్రధనస్సు వెనుక విజ్ఞానం మీకు అర్థమయ్యిందా? ఈ విషయాలు ఆసక్తికరంగా అనిపించాయా? మరిన్ని విజ్ఞానవంతమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.